అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 20వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఫీవర్ తగ్గడంతో బీచ్కి వెళ్తానని వార్డెన్కి చెప్పి కాలినడకన శుభ బీచ్కి వెళ్ళి తన మనసులాగే ఎగసెగసి పడుతున్న ఆ అలలని చూస్తూ కాలు తడిచేలా నిలబడుతుంది. ఎంతసేపు అలా ఉన్నా కూడా గుర్తులేని శుభ వెనకే తనని చూస్తూ ఉన్న వేద్ని కూడా చూడదు. ఇంకెంతసేపు అలాగే నిలబడి ఉంటావు పప్పి, ఇలా రా కూర్చుందాం, కాళ్ళు నొప్పెడతాయి నీకు అని అంటూ శుభ వెనక్కి తిరిగి చూసేలోపే బెంచ్ మీద ఆమెను కూర్చోబెట్టి నుదుటి మీద చెయ్యేసి ఫీవర్ ఉందో లేదో అని చెక్ చేస్తాడు. అసహనంగా తల పక్కకి తిప్పేస్తే వేడిగా ఉన్న కాఫీ కప్స్ ముందుకు పెట్టి తాగి you feel better అని అంటాడు వేద్. అక్కర్లేదని శుభ అంటే శుభ చేతిని తన రెండు చేతుల మధ్యలో లాక్ చేసి ఏమైందో చెప్పు శుభ అని డీప్గా ఆమె కళ్ళలోకే చూస్తూ ప్రేమగా అడుగుతాడు వేద్. నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను, కాకపోతే నీకు వాల్యూస్ ఇస్తున్నాను కాబట్టే అడుగుతున్నాను. అతని గొంతులోని బేస్కి చిన్నగా వణుకుతూ ఏమీ లేదు, అప్పుడప్పుడు నాకిలా ఫీవర్ వస్తూ ఉంటుంది, నాకిది అలవాటే, 2 రోజులు ఉండి అదే తగ్గిపోతుంది, నువ్వే ఈ మాత్రానికి ఓవర్ చేశావనంటుంది శుభ. కిందకి దించిన తలని చూసి ఇలాగే ఉంటే మెడపట్టేస్తుంది పప్పి, తల పైకి ఎత్తని ఆమె తలని సరిగా పెడతాడు. చిన్నగా కళ్ళని పైకెత్తి ఆఫ్టర్నూన్ అరిచేశాను కదా, కోపం రాలేదా నీకు అని అడుగుతుంది శుభ. ఆమె కళ్ళల్లో అతన్ని ఆకర్షించే అదే అమాయకత్వం చూసి లైట్ స్మైల్తో నీ ప్లేస్లో ఎవరైనా ఉండుంటే ఈ పాటికి టికెట్ బుక్ అయ్యేదే, కానీ అరిచింది నువ్వు కదా, పైగా నువ్వు నా క్యూట్ బుజ్జి పప్పీవి కదా, అందుకే కోపం రాలేదు. అయినా నీ మనస్తత్వం అది కాదే, ఇప్పుడు నా ముందు ఇన్నోసెంట్గా ఉన్నావు చూడు, అది నువ్వు అని అంటాడు వేద్ ఆమెని చూస్తూ. శుభ డీప్ బ్రీత్ తీసుకొని తెలుసు నేను ఇంతకు ముందు ఇలా లేను, అసలు నాకు ఎప్పుడు కోపం రాదు, ఎందుకో నువ్వు చేసే పనులు నచ్చక నాకు తెలియకుండా కోపం వస్తోంది. అయినా ఒక ఆడపిల్లకు ఇష్టం లేదంటున్నా ఇలా వెంటపడి ఇబ్బంది పెడితే కోపం రావటంలో తప్పు లేదు కదా అని శుభ అంటుంది. నీకు ఇప్పుడిప్పుడే నా మీద ఇష్టం స్టార్ట్ అయింది శుభ, కానీ నీకు ఇంకా అది సమజ్ అవుతలేదు. నువ్వే అతి త్వరలో నువ్వంటే నాకు ఇష్టమని అంటావు, నన్ను నీ హక్కుగా భావించే రోజు వస్తుంది, నీ కంటికి నేను తప్ప ఇంకేమీ కనిపించని రోజు వస్తుంది. నిన్నెప్పుడూ హర్ట్ చెయ్యనని ప్రామిస్ చెయ్యను, because నా మెంటాలిటీనే అది. నాకు కావాల్సింది బై హుక్ ఆర్ క్రూక్ సాధించుకునే టైప్ నేను. నాకు కోపం తెప్పించినంత వరకు నిన్ను ఏంజిల్లా చూసుకుంటాను, కానీ నీ హార్ట్ని మాత్రం బ్రేక్ చెయ్యను, ట్రస్ట్ మీ. అతని గొంతులో స్థిరత్వానికి శుభ అలాగే చూస్తూ కన్నయ్య నిజంగా అలాంటి రోజు వస్తుందా? నో, అలా జరగ. మా పెదనాన్న పరువు ఏమవ్వాలి? మా నాన్న నాతో ఇంకా లైఫ్లో మాట్లాడడు, అలాంటి రోజు రాదు. నువ్వంటే నాకు భయం, కోపం మాత్రమే, ఎక్కువగా ఊహించుకోకని అంటుంది కచ్చిగా. అది చూద్దాం, లీవ్ it, రేపు కూడా కాలేజ్కి రాకు, రెస్ట్ తీసుకో అని వేద్ అంటే నో, క్లాసెస్ మిస్ అవుతాయి, నేను ఇప్పుడు బాగున్నాను, thanks for your help అని పైకి లేస్తుంది శుభ.
వెళ్తున్న శుభని బ్యాక్ నుండి చూస్తూ ఫిట్ డ్రెస్ వల్ల వంపులు సొంపులు అన్నీ కనిపిస్తూ ఉంటే నా పప్పి సూపర్ స్ట్రక్చర్ అని అనుకుంటాడు వేద్. మరుసటి రోజు శుభ క్యాంటీన్లో కూర్చోగానే చుట్టూన్న జూనియర్ బాయ్స్ సైలెంట్గా ఆ ప్లేస్ని ఖాళీ చేసి వెళ్ళిపోతారు విసుగ్గా చూస్తూ. ఇదంతా రాక్షస జాతి కంస వల్లే, నన్నేదో వింత జీవం చూస్తున్నట్లు చూస్తున్నారు అందరూ అని శుభ పైకే అంటే అవని నవ్వి stop it Shubha, Ved sir ఎంత హ్యాండ్సమ్గా ఉంటాడు, ఎప్పుడైనా సరిగ్గా చూసావా నువ్వు? అలాంటి వాణ్ణి రిజెక్ట్ చేస్తున్నావు. ఎవరిని కేర్ చేయడు, ఎవరికీ భయపడే క్యారెక్టర్ అసలే కాదు. డబ్బుంది, అందమైతే చెప్పాల్సిన అవసరమే లేదు. ఏ అమ్మాయి అయినా అలాంటి అబ్బాయినే కదా కావాలని డ్రీమ్స్ కంటుంది. అందుకేగా ఆ నందు వదలని జలగలా అతని చుట్టూ తిరుగుతోందని అవని అంటుంది. అవని ఇంకా ఆప్తావా ఆ వేద్ గారి భజన నాకిష్టం లేదు, ఇంకోసారి అతన్ని పొగిడే ప్రోగ్రామ్స్ నా ముందు పెట్టకని ఆద్య వస్తూ ఉండడంతో ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. హాయ్ శుభ అని ఆద్య అంటే హాయ్ ఆద్య అని శుభ నవ్వుతుంది. ఏంటి నీకు ఇంకా ఫీవర్ తగ్గలేదా, ఫేస్ అలా ఉందని అడిగితే దగ్గర నుండి మరీ గుచ్చిచ్చాడుగా తమరి అన్నగారు, ఇంకేమి జ్వరం ఎప్పుడో పారిపోయింది అని మీ అన్నగారిని చూసి వెక్కిరింపుగా అంటుంది. ఏంటి శుభ అలా మాట్లాడుతున్నావు, నా శాడిస్ట్ అన్న మళ్ళీ ఏదైనా ఇబ్బంది పెట్టాడా నిన్ను అని అడుగుతుంది ఆద్య. ఇబ్బంది పెట్టకుంటే షాక్ అవ్వాలి కానీ పెడితే కాదుగా అని అంటుంది శుభ. దాని మూడ్ బాగోలేదులే ఆద్య, మనం క్లాస్కి పోదాం పదా అని అంటుంది అవని. నువ్వు రా శుభ అని అంటే కాసేపయ్యాక వస్తాను మీరు వెళ్ళండని వివేక్ మళ్ళీ హాస్టల్కి ఎక్కడ వస్తాడో అని టెన్షన్ పడుతూ ఉంటే క్లాస్ అయిపోవడంతో సతితో కలిసి దమ్ము కొట్టడానికి బయటకు వచ్చి సిగరెట్ వెలిగిస్తూ క్యాంటీన్లో ఒంటరిగా కూర్చున్న శుభని చూసి సిగరెట్ పడేసి అటు నడుస్తాడు వేద్. వెనక నుండి చూసిన వేద్ బుక్లో శ్రీకృష్ణుడి పిక్చర్ నీట్గా శ్రద్ధగా డ్రా చేస్తూ ఉంటుంది శుభ. దీనికి ఇలాంటి కలలు కూడా ఉన్నాయా అని అనుకుంటూ హాయ్ పప్పి అని చెవి దగ్గర అనగానే ఏదో లోకంలో ఉన్న శుభ ఆ అని ఉలిక్కిపడి చేతిలో బుక్ పెన్సిల్ కిందకు పడేస్తుంది. ఈ జన్మకి నీలో నేను ధైర్యం చూడలేనేమోనే అని పక్కన కూర్చొని నువ్వు ఒకటేనా లేక మీ ఇంట్లో అందరూ కూడా ఇలాగే పిల్లిలా ఉంటారా అని అడుగుతాడు వేద్. చురుగ్గా అతన్ని చూసి కింద పడిన బుక్ పెన్సిల్ తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని వెళ్తూ ఉంటే కాలు అడ్డుపెట్టి మరీ పడేసి తను పడబోతుంటే మళ్ళీ తనే పట్టుకొని ఒళ్ళో సెటిల్ చేసుకుంటాడు. ఇప్పుడు కంఫర్ట్గా ఉందే బుజ్జిపప్పి, ఇప్పుడు చెప్పు ఏంటి విశేషాలని మొద్దుపోయిన ఆమె చేతులు రీతికి వస్తూ ఉంటే వాటిని చూస్తూ అడుగుతాడు వేద్. వదులు, ఇది కాలేజ్, టీజ్ చేయడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, వదులు అని నడుము చుట్టూ చుట్టుకున్న అతని చేతులను విడిపించుకోలేక గింజుకుంటుంది. డీప్ బ్రీత్ తీసుకుని బాగున్నావు పప్పి, మెత్తగా బంతి పువ్వులా అని కన్ను కొట్టి అంటాడు. శుభన చుట్టూ చూస్తూ ఎవరైనా చూస్తారేమోనని టెన్షన్ పడుతూ ఉంటే ఎంతకీ వదలకపోయేసరికి శుభ వేద్ చేతిని గట్టిగా గిల్లేస్తుంది. ముందు రోజు గిచ్చిన చోటే మళ్ళీ గిచ్చడం వల్ల గోర్లు దిగి బ్లడ్ వస్తూ ఉంటే కొంచెం కూడా బెనకని అతని తీరుకి శుభ షాకింగ్గా చూస్తుంది. ఆమె బెడవంపుల తలదాచుకుని మత్తెక్కిస్తున్న ఆమె మోము పరిమళాన్ని గుండెలు నిండుగా పీలుస్తూ పడేశావు మాయదారి పిల్ల, పూర్తిగా నీ మాయలో పడేశావే. అఫ్కోర్స్ ఇంకా లేచే ఉద్దేశం కూడా లేదనుకో, ఈ జన్మకి నీ లైఫ్ నాతోనే, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు, ఓకే చెప్పేయ్.
మన రిలేషన్ స్టార్ట్ చేద్దాం. నీకేమీ తక్కువ కాకుండా నిన్ను ప్రిన్సెస్లా చూసుకుంటానే. లెక్క పెట్టుకోని ముద్దులు, కౌంట్లెస్ హగ్గులు, వీకెండ్స్ ఫుల్ మీల్స్ ఇవ్వు చాలని వేద్ నవ్వుతూ అంటాడు. అతని మాటలు నేరుగా శుభ గుండెల్ని తాకితే ఏమరపాటుగా ఉన్న వేద్ని నెట్టేసి పైకి లేచి, నువ్వంటే నాకు ఇష్టం కాదు, ద్వేషం, అసహ్యం మాత్రమే ఉన్నాయి, నన్ను వదిలేయ్ మహాప్రభో అని అంటూ ఆమె రెండు చేతులు జోడించి గట్టిగా ఒక్కటి చేసి దండం పెట్టినట్టు చెప్పి బ్యాగ్ తీసుకొని స్పీడ్గా అడుగులు వేసుకుంటూ క్లాస్కి వెళ్ళిపోతుంది. ఆ ద్వేషమే అంతులేని ప్రేమగా మారే రోజు వస్తుంది పప్పి అని చైర్ని ఆనుకొని ఇంకా బ్లడ్ వస్తున్న చేతిని చూసుకొని రాక్షసి గిల్లేసి కనీసం ఒక కిస్ కూడా ఇవ్వకుండా చెక్కేసింది. దొరికినప్పుడు అసలు వడ్డీ రెండూ తీసుకుంటాననుకుని టిష్యూతో ఆ బ్లడ్ని క్లీన్ చేసుకొని పైకి లేచి క్లాస్ అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోతాడు. Days are passing. అలా ఒక నెల గడిచిపోతుంది. వేద్ ఖాళీ టైం లేకపోయినా శుభ కోసం హాస్టల్ కాలేజ్కి వస్తూనే ఉంటాడు. శుభ సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమ్ దగ్గరికి వస్తుంది. Ved final year sem start అవుతుంది. బిజినెస్ స్టడీస్, మరోవైపు తన ఫ్యాషన్, బాక్సింగ్ వదలకుండా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు. శుభ మీద వేద్కున్న ప్రేమ పిచ్చిగా మారితే శుభ వేద్ శాడిజానికి భయపడి అలవాటు పడిపోతున్నానని అనుకుంటుందే కానీ నిజానికి తన మనసులో అతనికి మెల్లమెల్లగా స్థానం ఇస్తున్నది గుర్తించదు. ఆ రోజు హాస్పిటల్స్ బ్రాంచెస్ కొలాబరేట్ మీటింగ్ ఉండడం వల్ల వేద్ కాలేజ్కి వెళ్ళడు. ఈవినింగ్ వరకు బిజీగా గడిపి కార్లో రిటర్న్ అవుతున్న వేద్కి రోడ్ సైడ్ మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తున్న శుభ కనిపించి సడన్ బ్రేక్తో కార్ని ఆపి స్పీడ్గా ఆమెను చేరుకొని కిందకి వంగి అరచేతుల్లో ముఖం దాచుకొని ఏడుస్తూ ఉన్న శుభని చూసి, పప్పి ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, ఎవరైనా మిస్బిహేవ్ చేశారా నీతో, చెప్పవే ఏం జరిగిందో అని ఆ మాట అడుగుతున్నప్పుడు అతని దవడ కండరాలు బిగుసుకుంటాయి. మాట్లాడే, ఎందుకు ఏడుస్తున్నావని ఉన్న కాస్త సహనం కూడా నశిస్తుంటే విసుగొచ్చి రెక్క పట్టుకొని పైకి లేపి నడుము పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. చేతులు తీసి శుభ భయంగా చూస్తుంటే మెడ వెనుక చేయేసి ఫోర్స్గా లాక్కొని ముచ్చటగా 3 నిమిషాల పాటు కిస్ చేసి వదిలి ఇప్పుడు చెప్పు ఎందుకు ఏడుస్తున్నావని గట్టిగా అడుగుతాడు. ముద్దు పెట్టుకుంది కూడా తానున్న సిచ్యువేషన్లో గుర్తించని శుభ, అది నేను ఆటో కోసం ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఎవరో ఇద్దరు బైక్లో వచ్చి మెడలో చైన్ లాక్కొని వెళ్ళిపోయారని ఏడుస్తుంది. చున్నీ పక్కకి జరగడం వల్ల ఫోర్స్గా లాగడం వల్ల నెయిల్ మార్క్ చైన్ రాసుకుని మొత్తం రెడ్గా కందిపోయి ఉంటుంది. అది చూస్తూనే వేద్ రక్తం మరిగిపోతే ఏమీ కాదని భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని కారు వైపు ఆమె నడిపించి డోర్ ఓపెన్ చేసి కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. చున్నీని పూర్తిగా తీసి పక్కకు వేసి డాష్ బోర్డ్ నుంచి ఫస్ట్ ఎయిడ్ కిట్ని తీసుకొని నెయిల్ మార్క్స్కి ఇంకా బ్లడ్ వస్తూ ఉంటే దాన్నంతా కూడా క్లీన్ చేస్తున్న వేద్ చూపు మోచేయి మీదుగా రక్తం కారుతున్న ఆమె దగ్గర పడి చెయ్యి తీసుకొని కింద పడేశారా నిన్ను అని కోపంగా అడుగుతాడు. ఫోర్స్గా లాగేటప్పుడు తను కింద పడిన విషయం గుర్తు చేసుకుని వెక్కిళ్ళు వస్తూ ఉంటే కష్టంగా ఆపుకుంటూ చెప్తుంది. కామ్ డౌన్ అని మోచేతికి కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి అక్కడ బ్యాండేజ్ వేసి బ్యాక్ సీట్లో నుండి వాటర్ బాటిల్ అందిస్తాడు. వాటర్ తాగి కాస్త స్థిమితపడిన శుభని చూసి రిలాక్స్ అని బోసిగా ఉన్న మెడని చూసి తన మెడలో ఉన్న రుద్రాక్ష చైన్ ఆమె మెడలో శుభ తేరుకునే లోపే వేస్తాడు. వద్దని తీసేయబోతుంటే వేద్ శుభ చేయి పట్టుకుని ఆపి చైన్ తీస్తే మెడ విరిచేస్తానని గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో సైలెంట్ అవుతుంది శుభ. దీనికోసం అంతలా ఎడవాలా, కొత్తది తీసుకుంటే సరిపోతుంది కదా, ఫేస్ చూడు ఎలా అయ్యిందో అని కార్ని స్టార్ట్ చేస్తూ వేద్ అంటాడు. అది నీకు జస్ట్ చైన్ వేద్, కానీ నాకు అది మా అమ్మ జ్ఞాపకం, అదంటే నాకు చాలా ఇష్టం వేద్. మా అమ్మ పుట్టింటి జ్ఞాపకంగా ఎన్ని కష్టాలు వచ్చినా అలాగే దాచుకొని నాకు ఇచ్చింది. అది నా మెడలో ఉంటే మా అమ్మ నాతో ఉన్నట్టే ఉంటుందని బాధగా చెప్తుంది. ఆల్రెడీ ఆ చైన్ చూసిన వేద్ దాని డిజైన్ ఎక్కడో చూశానని తీక్షణంగా చూస్తుంటాడు కాబట్టి ఆ చైన్ బాగా గుర్తుంటుంది. హాస్టల్ ముందు కార్ని ఆపి ఏడవకు, ఇష్టం అంటున్నావు కదా, నీ దగ్గరికే వస్తుందిలే వెళ్ళు అని వేద్ అంటే మెరుస్తున్న కలతో నిజంగా నిజంగా దొరుకుతుందా అని అడుగుతుంది శుభ. ఏడ్చి నాతో దెబ్బలు తినకుండా బుద్ధిగా చదువుకో, ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, నెగ్లెక్ట్ చేయకు, ఈసారి కూడా సెకండ్ ఇయర్ నువ్వే టాప్ రావాలి, అర్థమైందా అని ఆమె లోపలికి వెళ్ళే వరకు చూసి కార్ని తిప్పుకొని ఆ ఏరియా సీఏకి కాల్ చేసి ఆ ఏరియాలో చైన్ స్నాచింగ్ చేసే దొంగల ముఠా గురించి అడిగి శుభాని ఇంతకు ముందు పిక్ చేసుకున్న ప్లేస్లో దిగి చుట్టూ చూస్తాడు. వైజాగ్ ప్రతి గల్లీ అవసరం పట్టిన వేద్ ఆ రోడ్ ఎండింగ్ పాయింట్ దగ్గరే కావడంతో అటువైపు కార్ని పోనిచ్చి చుట్టూ క్షుణ్ణంగా చూస్తాడు. మెడలో ఉన్న వేద్ చైన్ని తడుముకుంటూ చూసుకుంటున్న శుభని చూసి నెక్కి ఏమైందని కంగారుగా అడుగుతుంది అవని. శుభ జరిగిందంతా చెప్పగానే అయ్యో ఎక్కడికి వెళ్తారులేవే వెధవలు, శుభ వేద్ సార్కి చెప్పావు కదా ఇంకా తనే చూసుకుంటాళ్లే, 2 రోజుల్లో నీ చైన్ నీ దగ్గరకు వచ్చేస్తుందని అవని అంటుంది. అంత నమ్మకమేంటే ఆ వేద్ మీద నీకు అని శుభ బెడ్ మీద బాసిం పట్టు వేసుకొని అడిగితే అదేంటి అలా అంటావు, మన సెకండ్ ఇయర్ స్టార్టింగ్ నుండి చూస్తున్నా వేద్ వల్ల తప్ప వేరెవరి వల్లైనా నీకు ఇబ్బంది వచ్చిందా? అసలు కాలేజీలో కన్నెత్తి ఎవరైనా నీ వైపు చూస్తారా? నువ్వు వేద్ సార్ ప్రాపర్టీ శుభ, నీకు ఏ చిన్న ప్రాబ్లం కూడా రానివ్వడని నా నమ్మకం అని అంటుంది అవని. చిన్నగా నవ్వి నిద్రొస్తోందని పడుకున్న శుభ ఆలోచనలన్నీ కూడా వేద్ చుట్టూనే తిరుగుతుంటాయి. ఎందుకు నీకు నేనంటే అంత ఇష్టం వేద్? నీకున్న స్టేటస్ అందానికి నన్ను తలతన్నే అమ్మాయిలు నీ చుట్టూ క్యూ కడతారు. ఏమీ లేని నా వెనుక ఎందుకు నాతో మాటలు పడుతూ ఇలా తిరుగుతున్నావని తన మనసులో తను ప్రశ్నించుకుంటుంది. నెక్స్ట్ డే నుండి ప్రిపరేషన్ హాలిడేస్ వస్తే శుభ ఫీవర్ వల్ల 2 రోజులు మిస్ అయిన క్లాసుల వల్ల వెనకపడితే ఆద్య హెల్ప్ చేస్తానని మాటిస్తుంది. ఈ సండే గెస్ట్ హౌస్కి వెళ్ళి గ్రూప్ స్టడీస్ చేద్దామని ఆద్య అంటే శుభ నో అని అంటుంది టక్కున. భయపడికే, మా అన్న ఆ రోజు కూడా బిజీగా ఉంటాడు, నువ్వు నేను అవని అని అంటే అవని నేను రాను ఆద్య, అమ్మకి హెల్త్ బాగోలేదని ఇంటి నుండి కాల్ వచ్చింది, నువ్వు శుభ కంబైన్ స్టడీస్ చేసుకోండి అని అంటుంది అవని. అవునా సరేలే ఆంటీని అడిగానని చెప్పు అని ఇంకా ఆలోచనలో ఉన్న శుభని చూసి రా శుభ ప్లీజ్ అని అంటుంది ఆద్య. వేద్ లేకపోతే ఇంకేం ప్రాబ్లం లేదు కాబట్టి ఓకే అని అంటుంది శుభ. సండే రాణి వస్తుంది. మార్నింగ్ శుభని పిక్ చేసుకొని ఆద్య గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్తుంది. ఆద్య దృష్టిలో శుభ అదే మొదటిసారి గెస్ట్ హౌస్ చూడటం. కానీ శుభ ఆల్రెడీ వేద్తో కలిసి ఇక్కడికి వచ్చుంటుంది కాబట్టి ఆ రోజు గుర్తు చేసుకొని వణుకుతుంది చిన్నగా. భయపడకని ఆద్య శుభ చేయి హోల్డ్ చేసి లోపలికి తీసుకొని వెళ్ళి మెయిడ్స్కి స్నాక్స్ ప్రిపేర్ చేయమని హాల్లోనే బుక్స్ ఓపెన్ చేస్తారు. ఆద్యకి కూడా ఉన్నది అంతంత బ్రెయినే కావడంతో చాలాసేపు థింక్ చేసి నాకు రావట్లేదే అని అంటుంది ఆద్య. నిట్టూర్చి పర్లేదులే నేను మేనేజ్ చేసుకుంటానని మిగతావి చదువుకుంటూ ఉంటుంది. ఒక గంట పాటు ఇద్దరు శ్రద్ధగా చదివితే ఆద్య ఇంకా బ్రేక్ ఇవ్వవే అని సత్యతో కాల్ మాట్లాడుకుంటూ గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. శుభ ఆ రోజు భయంతో ఆ ఇంటిని సరిగ్గా చూడలేదు కాబట్టి హాల్ మొత్తం తిరుగుతూ పెద్ద ఫిష్ అక్వేరియం కనిపిస్తే అక్కడే నిలబడి గోల్డ్ కలర్లో ఉన్న చేప పిల్లల్ని చూసి ఆడుకుంటూ అక్కడే కూర్చుంటుంది. ఫ్రీ టైంలో గెస్ట్ హౌస్లోనే వర్క్ చేసుకునే వేద్ ప్రాజెక్ట్ సేవ్ చేసిన పెన్ డ్రైవ్ అక్కడే మర్చిపోవడం వల్ల కార్లో గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. హాల్లోకి ఫోన్ మాట్లాడుకుంటూ రాగానే శుభ ప్రజెన్స్ వేద్కి ఈజీగానే తెలిస్తే చుట్టూ స్కాన్ చేస్తాడు. అక్వేరియం దగ్గర నిలబడిన శుభని చూసి కనుబొమ్మలు ముడేసి అటు తిరిగి నిలబడటం వల్ల వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకుంటాడు. గొంతులో మాట బయటికి రాక బిగుసుకుపోయిన శుభకి అతని వెచ్చని ఊపిరి ఆమె నెక్కి తగిలి కొత్త ఫీలింగ్ పుడుతుంది. వేద్ వదులు అని శుభ చిన్నగా అంటే చూడకుండానే నేనే అని ఎలా చెప్పావే, నువ్వు కాకుండా ఇంకొకరికి నన్ను ఇలా చాకే ఛాన్స్ ఇస్తావా అని అంటుంది శుభ. చిన్నగా వేద్ పెదవులు ఒకవైపుకు సాగితే హగ్ని వదిలి కరెక్ట్గా నన్ను అనాలిసిస్ చేశావే, నువ్వేంటిక్కడ, నిజం చెప్పు, నన్ను చూడాలనిపించే వచ్చావు కదా అని పెదవికి గడ్డానికి మధ్య ఉన్న మచ్చని వేలితో కోరికగా నిమురుతూ అడుగుతాడు. అంత లేదు, మిస్ అయిన క్లాసెస్ కోసం ఆదితో కలిసి చదువుకోవడానికే తనే ఇక్కడికి తీసుకొని వచ్చిందని అంటుంది శుభ. మరి చదువుకోకుండా ఏం చేస్తున్నావే ఇక్కడ అని అడుగుతాడు వేద్. అంటే శుభ నీకు అనవసరము అని చెప్పి ముందుకి వెళ్ళిపోతుంది. సైడ్ స్మైల్తో చూసి రూమ్కి వెళ్ళిపోతాడు. అంతలో ఆద్య రావటంతో మళ్ళీ చదవడంలో పడితే మిస్ అయిన చాప్టర్స్ వైపు చూస్తూ ఉంటే కిందకే తన ల్యాప్టాప్ తెచ్చుకున్న వేద్ని చూసి అన్నయ్య నువ్వెప్పుడొచ్చావని శుభ రియాక్షన్ గమనిస్తూ అడుగుతుంది ఆద్య. ఇప్పుడే ఏంటి చదవకుండా బుక్స్ చూస్తున్నారని అడిగింది ఆద్యనైనా చూపులు మాత్రం శుభ మీదనే ఉంటాయి. అది శుభకి మిస్ అయిన చాప్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామనుకుంటే నాకు కూడా అర్థం కావట్లేదని అంటుంది ఆద్య. శుభ వైపు చూసి సోఫాలో సెటిల్ అయ్యి ఏ పప్పి చూద్దాం ఇలా రా అని అంటే శుభ బుక్ తీసుకొని భయంగా వెళ్ళి నిలబడితే చెయ్యి పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుని ఏది అర్థం కాలేదని అడుగుతాడు. నోట్ చేసుకున్న టాపిక్స్ అన్నీ చూపిస్తుంది శుభ. టీషర్ట్ స్లీవ్స్ని పైకి లాక్కొని బుక్ చేతిలోకి తీసుకొని ఓపిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వేద్ చెప్తుంటే బ్రెయిన్లో సేవ్ చేసుకుంటూ వింటుంది శుభ. గంట పాటు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవేనా ఇంకేమైనా ఉన్నాయని అడుగుతాడు వేద్. నోట్స్ రాసుకుంటూ అంతే అని thanks అని పైకి లేస్తుంటే ఆపి నేను డ్రాప్ చేస్తాను వెయిట్ చేయి అని ల్యాప్టాప్ని ముందేసుకుంటాడు వేద్. మిగతా చాప్టర్స్ కూడా రివిజన్ చేసి బోర్ కొడుతూ ఉంటే వేద్ని దాటి వెళ్ళలేనని ఆమెకు తెలుసు కాబట్టి శుభ తన గడ్డం కింద చెయ్యి పెట్టుకుని కీబోర్డ్ మీద స్పీడ్గా కదులుతున్న అతని పొడవైన చేతి వేళ్ళను చూస్తుంటుంది. అర్ధగంట తర్వాత తల తిప్పి చూసిన వేద్కి తననే చూస్తూ ఉన్న శుభాని చూసి మనసు ఆనందంతో పులకించిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి వేద్ని తన మనసులో తిష్ట వేసుకుంటున్నాడని తెలియని శుభ పాపం పైకి కోపం నటిస్తోంది. అంటే కేవలం తన పెదనాన్నకిచ్చిన మాట కోసమే వేద్ని దూరంగా ఉంచుతుంది. మరి వేద్ శుభాల మధ్య ఏం జరిగింది? అసలు ఎందుకు వీళ్ళు దూరం అవ్వాల్సి వచ్చింది? ఫ్రెండ్స్ అందరూ ఫ్లాష్ బ్యాక్ ఎక్కువ అవుతుంది, ల్యాగ్ అవుతుంది అన్నారు. కానీ అసలు వాళ్ళ మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఫ్లాష్ బ్యాక్లో ఏం జరిగిందో తెలియాలి కదా. ఇది చూస్తేనే కదా మీకు స్టోరీ అనేది అర్థమయ్యేది. స్టోరీ ముందు ముందు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మరి మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.